అమ్మా లక్ష్మీపార్వతి, నీ పేరు తలుచుకోవాల్సి రావటమే ఒక దౌర్భాగ్యం. ఎందుకంటే సాటి మహిళగా నిన్ను ఇంకో మాట అనలేము, అనకుండాను ఉండలేము. ఎందుకనంటే నీ మాటలు నీ చేష్టలు ఆ రకంగా ఉంటాయి కాబట్టి నీ గురించి మాట్లాడాల్సి వస్తోంది. ఇవాళ నువ్వు సాక్షి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తూ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకెక్కడన్నా ఉందా లక్ష్మీపార్వతి? ఒక్కసారి ఆలోచించుకో. నీ స్థాయి ఏంటి, నీ స్థానం ఏంటి, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ భార్యగా వచ్చావు అనేటటువంటిది ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే నీకు ఈ గౌరవం, ఈ మర్యాద ఇవన్నీ ఎన్టీఆర్ భార్య అయినందువల్ల దక్కినాయి. ఆ దక్కినటువంటి దాన్ని గౌరవంగా కాపాడుకోవాల్సినటువంటి నీవు నీ స్వార్థం కోసం, నీ స్వలాభం కోసం, నీ అధికార కాంక్ష కోసం ఆయన మీద నువ్వు చేసినటువంటి హెరాస్మెంట్ కానీ, తెలుగుదేశం పార్టీని నీ చేతిలోకి తీసుకొని నువ్వు పెత్తనం చలాయించాలని చూసినటువంటి నీ ధోరణి చూసి కానీ ఆ తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటం కోసం అందరూ ఎమ్మెల్యేలు ఏకమైతే, ఏకమైన దానికి ఊతంగా చంద్రబాబు నాయుడు గారిని ఉండమంటే ఉండి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పార్టీని కాపాడాడు కాబట్టే అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క క్షేమం కోసం నిరంతరం పనిచేయగలుగుతూ ఉంది. ఎటువంటి దుష్ట శక్తులనైనా ఎదుర్కొని ముందుకు అడుగు వేయగలుగుతుంది. అసలు ముందు దృష్టి బారి నుంచి పార్టీని కాపాడుకుంది. అదే నీ ఆక్రోశం, అదే నీ బాధ. ఇవాళ చంద్రబాబు నాయుడిని గురించి మాట్లాడుతూ నువ్వు నీచుడు, దుర్మార్గుడు అని చెప్పేసి అని అంటున్నావే, నువ్వు ఎవరి పంచనైతే చేరావో, ఎవరి పంచనైతే ఊడిగం చేస్తున్నావో, ఆ ఊడిగం చేస్తున్నంత నీచులు ఇంకెవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఇవాళ ప్రజలకేదైనా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వెళ్ళింది అని చెప్పేసానంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, రామారావు నాయకత్వంలో, ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మాత్రమే జరిగింది తప్ప ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా నడిచినటువంటి చరిత్ర లేనే లేదు. ఇవాళ జగను నవరత్నాల పేరుతోటి అధికారానికి వచ్చిన తర్వాత అవి రాళ్లలాగా మారి ఆ రాళ్లని ప్రజలు వాళ్ళ కేసు కొట్టుకుంటే వాళ్ళ పళ్ళు రాలుతున్నాయి తప్ప ఆ నవరత్నాల వల్ల ప్రజలకు ఉపయోగపడింది ఒక్కటి లేదు. నువ్వు చెప్తున్నావే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం వల్ల ఆరోగ్యశ్రీ పథకంలో తెల్లటి దుప్పటి మీద పడుకుంటున్నారు అని చెప్పేసని, ఆ తెల్లటి దుప్పటి తర్వాత అమ్మా ముందు అసలు ఆరోగ్యశ్రీ కోసం జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులైనా ఆ ఆసుపత్రులకు చెల్లిస్తుందా ఈ ప్రభుత్వం? నువ్వు చెప్తున్న చాలా ఉత్తముడైనటువంటి మంచి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హాస్పిటళ్ళకి ఎవరికన్నా ఫీజులు అనేటటువంటి సక్రమంగా చెల్లించడం ఉందా? అందుకనే కదా ఆసుపత్రులు మేము ఆరోగ్యశ్రీ సేవలు నడపలేము, మేము ఆపేస్తాము అని చెప్పేసి అని నెత్తి నోరు కొట్టుకుంటున్నా ఇదిగో అదిగో అని చెప్పి చెప్తున్నాయి తప్ప ఇప్పటికీ ఆరోగ్యశ్రీ నిధులని విడుదల చేసిన పాపాన పోలేదే ఈ జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి చాలా మంచి బాలుడని చెప్పేసి నువ్వు మాత్రమే బిరుదీయగలవు తల్లి, ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పటికైనా ఒక్కసారి ఆలోచించుకోమ్మా. ఇవాళ నువ్వు చెప్తున్నావు విదేశీ విద్యకి విదేశాలకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసని. అసలు ఈ విదేశీ విద్యా పథకాన్ని తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు. ఆ రకమైనటువంటి విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ పేరు పెట్టి రాజ్యాంగ నిర్మాతను గౌరవించిన సంస్కారం చంద్రబాబు నాయుడుది. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి విదేశీ విద్యా పథకానికి అనేక రకాలైనటువంటి షరతులు పెట్టి ఆ షరతులతోటి అప్పటికే వెళ్ళినటువంటి పిల్లలకి సహాయం అందక, పోవాల్సినటువంటి డబ్బులు పోక ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎంత అల్లాడుతున్నారో, ఎంత క్షోభకు గురవుతున్నారో నీకేమన్నా అర్థమవుతుందా లక్ష్మీపార్వతి? నువ్వు విదేశీ విద్యా పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకువెళ్ళాడని చెప్పి చెప్తున్నావా? ఆ విదేశీ విద్యా పథకానికే అంబేద్కర్ పేరుని తీసేసి తన తండ్రి పేరు పెట్టుకున్నటువంటి ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో మొత్తం వైద్య విధానాన్ని మెరుగుపరచటం కోసం దానికి ఒక రూపం తీసుకువచ్చి విశ్వవిద్యాలయాన్ని, వైద్య విశ్వవిద్యాలయాన్ని రామారావు గారు ఏర్పాటు చేస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయం అని చెప్పేసి అని పేరు పెడితే, ఆ పెట్టినటువంటి పేరుని ఎన్టీఆర్ గారి పేరుని తీసేసి తన తండ్రి పేరుని చేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట అనలేని నీవు రామారావును గురించి, రామారావు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పే అర్హత నీకెక్కడుంది లక్ష్మీపార్వతి? నోరు తెరిస్తే నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు. అంత గొప్ప వ్యక్తిని నువ్వు పెళ్ళాడినందుకు నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకొని నీ స్థాయిని నువ్వు మర్చిపోకుండా నీ స్థానంలో నువ్వు సక్రమంగా ఉండున్నట్టయితే ఇవాళ ఈ దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉండుండే కాదు. నువ్వు ఇవాళ ఎవరినైతే రామారావు గారు ద్వేషిస్తాడో అటువంటి దుష్ట శక్తుల పక్కన చేరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నావు అని చెప్పేసానంటేనే నీ సంస్కారం, నీ స్థాయి అర్థమవుతూ ఉంది. అటువంటి నీ స్థాయి గురించి, నీ పరిస్థితిని గురించి మాట్లాడాల్సి రావటం మా దౌర్భాగ్యం. కానీ ఇవాళ ఒక విజనరీ నాయకుణ్ణి, దార్శనికుణ్ణి గురించి మాట్లాడుతున్న నిన్ను తప్పు నువ్వు తెలుసుకునేటట్టు చేయకపోతే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ చంద్రబాబు నాయుడు యొక్క విజనరీ వల్ల ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఏమిటి అనేటటువంటిది మొన్న దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి జైల్లో పెడితే బయటకు వచ్చింది. ఏ రాజకీయ నాయకుడినైనా అరెస్ట్ చేస్తే అవినీతి బయటకు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే అభివృద్ధి బయటకు వచ్చింది. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడికి దక్కని గౌరవం చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఏమిటి అని చెప్పేసానంటే దేశ విదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన IT విధానం వల్ల మేం ప్రయోజనం పొందాం, ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నాం, మా కుటుంబాలను పోషించుకుంటున్నాం, మా గ్రామాలను కాపాడుకుంటున్నాం అని చెప్పేసి గర్వంగా బయటికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేశారు అని చెప్పేసని నినదించారు అని చెప్పేసనంటే మన భారతదేశంలోనైనా అరవై డెబ్బై విదేశాల్లోనైనా చేశారనంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడికి దక్కని గౌరవం అది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సిబిఐ చెప్పి ఇవాళ ఈడీ కోర్టులో నడుస్తూ ఉంటే ఆ కోర్టు కేసులకు హాజరవ్వకుండా ముఖ్యమంత్రి స్థానాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ ముప్పై ఆరు కేసులు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో ఉత్తముడు, అటువంటి విజనరీ లీడర్ని కాపాడుకోవాలని చెప్పేసని ఇవాళ అందరూ ముందుకొస్తా ఉన్నారు. నువ్వు చెప్పేటటువంటి మాయ మాటలు కానీ, జగన్మోహన్ రెడ్డి చెప్పేటటువంటి ఈ అబద్ధాలు కానీ నమ్మేటటువంటి పరిస్థితిలో జనం లేరు. నువ్వు ఆ అబద్ధాల సాక్షి ముందు కూర్చొని ఎంత వాగినా అది వాగుడు కిందే మిగులుతుంది తప్ప అవి మాటల కింద జనంలోకి పోవు అని చెప్పేసి అని గుర్తుపెట్టుకో లక్ష్మీపార్వతి. ఇప్పటికైనా నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని సరైనటువంటి పద్ధతిలో మాట్లాడటం నేర్చుకో. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత, స్థాయి నీకు లేదు అనేటటువంటిది చెప్తూ ఈ రకమైనటువంటి పదే పదే కనుక పునరావృతం అయితే మా మహిళా లోకం చూస్తూ ఊరుకుంటుందనేది మాత్రం అనుకోవద్దు. నీకు తగిన శాస్తి చేసి తీరతారనేటటువంటిది మాత్రం ఈ సందర్భంగా నిన్ను హెచ్చరించదలుచుకున్నాం.